ఇక మొత్తం మీదనైతే మొన్నటి నుంచి అయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమంటారు అంటే, అయితే జిల్లాలకు సంబంధించి జిల్లాలన్నీ kcr సొంత ప్రయోజనాల కోసం తన మూడు నామాల కోసం ఇష్టానుసారంగా జిల్లాలను అయితే పెంచుకుంటూ పోయిండు. అట్లా నియోజకవర్గాలు జిల్లాలకు సంబంధించిన ప్రజలు అయితే మస్తు ఇబ్బంది పడుతారు. ఆయనకేముంది, ఏం లేదు, జిల్లాలను పెంచుకుంటూ పోయిండు, అయిపోయింది, ఆయన అధికారం కోల్పోయింది, ఆయన పోయి ఫామ్ హౌస్ లో వండుకుండు, ఏం లేదు. ఇప్పుడు తిప్పలయ్యేది ఎవరికి అవుతుంది అంటే ప్రజలకు తిప్పలవుతుంది. అయితే ఈ బాధలన్నీ తప్పాలని తప్పించాలని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఈ జిల్లాలకు సంబంధించి నియోజకవర్గాలు, మండలాలు అవన్నీ సెట్ చేస్తామని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తుంది. అంటే మళ్ళీ ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే జిల్లాలైనాయి అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక ఉరికిరికి పడతారు, జిల్లాలను తీసేసే పని చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అంటారు. కానీ అట్లా కాదు, ఆ ఉన్నటువంటి జిల్లాలను తగ్గిస్తా తగ్గించిన తర్వాత కానీ సెట్ చేస్తామని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇక జిల్లాల బార్డర్లను సెట్ చేస్తాం, చూసిరా, జిల్లాలకు సంబంధించిన బార్డర్లను సెట్ చేద్దామని చెప్పి అయితే వీళ్ళు అంటారు. గజిబిజికి చెక్ పెట్టేందుకు సర్కారు కసరత్తు, మండలాల మార్పు మార్పులకు అధికారులతో స్టడీ. అంటే మండలాలకు సంబంధించిన మార్పులు చేర్పులు చేయాలని చెప్పి అధికారులు అందరితోటైతే స్టడీ చేపిస్తున్నట. గతంలో వారి సొంత స్వార్థాల కోసము అన్ని ఆగం చేసి పెట్టిరు కదా అట్లా. మెగా హైదరాబాద్ లో మూడు జిల్లాలుగా చేసే యోచన, గతంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన గతంలో చేసిరు కదా వీళ్ళ పని. వీళ్ళ పని ఎట్లుంటది, ఏం చేసినా అట్లుంటది అధ్వానంగా. ఒక నియోజకవర్గంలోని మండలాలు రెండు మూడు జిల్లాల్లోకి, ఒక నియోజకవర్గంలోని మండలాలు రెండు మూడు జిల్లాలకి, ఇటు ఒకటి పోతుంది, అటు ఒకటి పోతుంది, వెనుక ఒకటి పోతుంది. గట్లా ఆ జిల్లా ఓ దగ్గర ఉంటే మండలాలు ఓ దగ్గర ఉంటాయి, నియోజకవర్గం పోయి ఓ దగ్గర ఉంటుంది. పాత జిల్లా కేంద్రాల నుంచి ముప్పై కిలోమీటర్ లోపు మండలాల సైతం ఇతర జిల్లాలోకి సమీప జిల్లాల్లో సర్దుబాటు చేయాలంటూ పెరుగుతున్న డిమాండ్లు. రాబోయే నియోజకవర్గాల డిలిమిటే డీలిమిటేషన్ కు అనుగుణంగా మార్పులు. ఇటీవల అసెంబ్లీలో మంత్రి పొంగులేటి ప్రకటనతో మొదలైన కార్యాచరణ. జనగణనకు సరిహద్దులు ఫిక్స్ చేయడంతో ఎలా ముందుకెళ్లాలనే దానిపైన ప్రణాళికలు. మొత్తం మీదనైతే కాంగ్రెస్ పార్టీ ఆ జిల్లాలకు సంబంధించిన ప్రణాళికలను సెట్ చేసేందుకైతే ముందరికి తీసుకోబోతుంది. ఏం చేసిరంటే గతంలో వీళ్ళు అంతా గజిబిజి ఆ మర్చికొని మొత్తం గజిబిజి చేసినప్పుడు వరంగల్ ఉంది కదా, వరంగల్ది వరంగల్ నగరాన్ని వరంగల్ హన్మకొండ జిల్లాలుగా విభజించడంతో మున్సిపల్ పోలీస్ పనులకు ఇద్దరు కలెక్టర్ల సమన్వయం తప్పనిసరైంది. ఆ వరంగల్ సంబంధించిన పని ఉందనుకో, ఇద్దరు కలెక్టర్లు మాట్లాడాల్సి వస్తుంది ఆడ. అంటే ఇట్లా ఉంటే ఏడా అభివృద్ధి చేస్తారు? ఇక ఏం పంచాయతీ ఉన్నా ఇద్దరు కలెక్టర్లు రావాలని ఇట్లా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి ఇట్లా చేస్తారు. చరిత్ర చారిత్రక నగరం రెండుగా చీలిపోవడం వల్ల అభివృద్ధి అభివృద్ధి కుంటపోతుంది, తిరిగి ఏకం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇట్లా అయితే ఆడ అభివృద్ధి అనేది ఆగిపోతుంది మొత్తం. ఇక ఏమైనా సరే ఇట్లా జిల్లాలను సెట్ చేసుకుంటూ పోతే ఎవరికి కూడా ఇబ్బంది రాదు. ఏ జిల్లాకైనా ఎవరైనా ఒక కలెక్టర్ ఉండాలి. ఇట్లా రెండు రెండు కలెక్టర్లు పోతే ఆడ అసలు ఏం చేయాలో కూడా ఎవరు కూడా అర్థం కాదు, అట్లా జరుగుతుంది. అంతేందుకు సపోజ్ ఇక మన సిద్దిపేటకు సంబంధించిన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని చెప్తా చూడు. ఇక హుస్నాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్ మూడు జిల్లాల సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండ పరిధిలోకి వెళ్లడంతో పాలన పరమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. చూసిర్రా, హుస్నాబాద్ చూడుర్రి, ఇటు సిద్దిపేటకు కొన్ని, అటు కరీంనగర్ కొన్ని, అటు హన్మకొండకు కొన్ని. గిట్లా పోతే ప్రజలు ఇబ్బంది పడరు అయ్యా. హెడ్ క్వార్టర్ ఏమో జిల్లానేమో ఇది వస్తుంది, కొన్ని మండలాలు నియోజకవర్గాలు అటు కరీంనగర్ పోతాయి, కొన్ని హన్మకొండకు పోతాయి. ఇక ఎట్లా ఉమ్మడి నల్గొండ, తుంగతుర్తి, మానవ మునుగోడు, నకిరేకల్ నియోజకవర్గాలు రెండు మూడు ఇట్లా కేవలము kcr గారు వాళ్ళ లక్కీ నంబర్ల కోసము, వాళ్ళ మూడు నమ్మాల నమ్మకాల కోసము ఇట్లా జిల్లాలను ఆగం చేసి ప్రజలను అయితే ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పుడైతే ఈ ప్రభుత్వం జిల్లాలను తీసే తగ్గించుడు అనేది అయితే అంటలేదు. బట్ ఏంటంటే ఉన్న జిల్లాలకు సంబంధించి మార్పులు చేర్పులు చేసి డివిజ నియోజకవర్గాలైనా ఏ జిల్లాకు ఉంటే ఎక్కడుంటే బాగుంటది ఏంది అనేది సెట్ చేసి అట్లా ఈ ముందర తీసుకుపోయే పని అయితే చేస్తుంది. మరి ఎంతవరకు సాధ్యమవుతుంది? కానీ ఇప్పుడే కొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్న ముచ్చట ఏంటంటే అంటే ఈ కాంగ్రెస్ పార్టీ జిల్లాలను తగ్గించే పనిలో ఉన్నారని. జిల్లాలను తగ్గించడం కాదు, మొత్తం మీదనైతే తప్పులు ఉన్నటువంటి మండలాలైనా నియోజకవర్గాలైనా ఆ గ్రామాలను సెట్ చేసి ఒక బార్డర్ ఫిక్స్ చేసే పని అయితే కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది.